నమస్కారం, నా పేరు సత్యలక్ష్మి అండి. మన తెలుగింటి ఆడపడుచులందరికీ శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారం ఆ మహాలక్ష్మీదేవి కొలువై ఉండి మన ఇంటందరికీ పండగలు శోభని, సంతోషాల్ని, సుఖ సంతోషాలను ఇవ్వాలని, ఆ అమ్మ మన ఇంటికి వచ్చి అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని శ్రావణ మాసం మన ఇంటి ముంగిటికి జస్ట్ రేపే వచ్చేస్తుంది. ఒక్కసారి చూడండి, రేపటి నుంచి అందరిళ్లలో ఆ అమ్మ దయతో పూజలు ఎంత ఆనందంగా, అద్భుతంగా, వైభవోపేతంగా జరగాలని మనం అందరం మనస్ఫూర్తిగా తెలుగింటి ఆడపడుచులందరూ కోరుకుంటున్నాం. ఈసారి ఇంకొక విశేషత ఏంటంటే, మన నిడదవోలు ఉంది కదా, నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి, ఆ మహా మహిమాన్విత తల్లి, మహిమాన్విత క్షేత్రం. అలాంటి ఆ అమ్మవారి దయ కొలు ఉండాలని, మన అందరిళ్లలో అష్టలక్ష్ములంతా కొలువవ్వాలని, సుఖము, శాంతి, సౌభాగ్యం, ప్రతి ఇంట పిల్ల పాప సంతోషంగా ఉండాలని ఈ ఆనందంగా మనం అందరం చేసుకుందాం. దాని గురించి చిన్న శ్రావణ పట్టి అనే ఒక చిన్న కార్యక్రమం కూడా పెడుతున్నారు మన జిల్లా అధ్యక్షురాలు గారు లక్ష్మీ ప్రసన్న గారు. ఆవిడ మాటల్లోనే మనం విందాం. Thank you.
ఈ శ్రావణ పట్టి కార్యక్రమంలో ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క రూపాయి మన మన బ్రాహ్మణ మహిళల నుంచి ఒక్కొక్క రూపాయి తీసుకుని ఆ శ్రావణ పట్టి ఆ నాణేలతో మనం ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. సెప్టెంబర్ రెండో తారీఖున మన నిడదవోలులో కోటసత్తెమ్మ గుళ్ళో మన బ్రాహ్మణ మహిళలందరి తరపున ఈ శ్రావణ పట్టి ఇస్తాం.
అమ్మవారికి పసుపు.